Praise the lord. యేసుక్రీస్తు ప్రభువారి ఘనమైన నామములో అందరికీ ఈ నూతన దినపు శుభాలు. హెబ్రీయులకు రాసిన పత్రిక పదవ అధ్యాయం ముప్పై ఐదో వచనాన్ని జ్ఞాపకం చేసుకుందాం. మీ ధైర్యమును విడిచిపెట్టకుడి, దానికి ప్రతిగా గొప్ప బహుమానము కలుగును. అనేకసార్లు మన జీవితంలో ఒక కష్టాన్ని ఎదుర్కోవాలి అంటే చాలా భయపడిపోతూ ఉంటాం. కొంతమంది అయితే వాళ్ళకి ఎదురవుతున్న కొన్ని పరిస్థితులను బట్టి, శ్రమలను బట్టి ఎటైనా దూరంగా పారిపోతే బాగుండు అని ఆలోచిస్తారు. ఇంకొంతమంది అయితే అసలు ఈ లోకంలో బ్రతకడం ఎందుకు, దండగా అని ఆత్మహత్య చేసుకుంటే బాగుండని ఆత్మహత్య చేసుకున్న వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. ఇంకొంతమంది దూరంగా వెళ్ళిపోతారు, అంటే ఊరు వదిలి వెళ్ళిపోతారు. ఇంకొందరు విపరీతంగా ఏడుస్తారు, కొందరు బాగా కృంగిపోతారు. కొందరైతే తమ బాధని, కోపాన్ని, వాళ్ళకొచ్చే ఆవేశాన్ని కంట్రోల్ చేసుకోలేక వాళ్ళని వాళ్లే గాయపరచుకోవడం చేస్తారు, లేదా ఇతరుల్ని గాయపరచడం కూడా చేస్తూ ఉంటారు. ఏది ఏమైనప్పటికీ కూడా మనందరము కూడా కొన్ని కొన్ని సందర్భాల్లో మనకు ఉండాల్సిన ఆ కంట్రోలింగ్ స్పిరిట్ని కోల్పోతూ ఉంటాం. పరిశుద్ధ గ్రంథంలో కూడా మనం చూస్తే కయీను తన కోపాన్ని అణుచుకోలేకపోయాడు. అందుకే తన తమ్ముడైన హేబెలును చంపేశాడు. ఆదికాండం నాలుగో అధ్యాయం ఎనిమిదో వచనంలో. అలాగే యాకోబు గారు తన బాధను దాచుకోలేకపోయాడు. తన భార్యను చూడగానే, రాహేలును చూడగానే ఎలుగెత్తి ఏడ్చాడు అని ఆదికాండం ఇరవై తొమ్మిదో అధ్యాయం పదో వచనంలో ఉంది. మోషే గారు కూడా ఒకానొక సందర్భంలో మిక్కిలి భయపడిపోయాడు. ఐగుప్తుని చంపినందుకు ఫరో తన్ని చంపేస్తాడేమో అని భయపడి మరి ఫరో ఎదుట నుండి పారిపోయాడు. నిర్గమకాండంలో మనం చూస్తాం. గెహజీ తన కోరికను చంపుకోలేకపోయాడు. అందుకే పరిగెత్తుకుంటూ వెళ్ళి నయమానిచ్చిన కానుకలను తెచ్చుకున్నాడు. రాజుల రెండో గ్రంథంలో మనకుంటుంది. ఇలా పరిశుద్ధ గ్రంథంలోని కాదు కానీ మన జీవితంలో కూడా ఇలా ఎందరినో చూస్తూ ఉంటాం. మనం కూడా కొన్నిసార్లు ఇలానే ప్రవర్తిస్తూ ఉంటాం. దావీదు కూడా ఒక దినాన తను అనుభవిస్తున్న సమస్యలను బట్టి నాకు రెక్కలుంటే బావుండు, ఎటైనా దూరంగా పారిపోతే బావుండు అనుకున్నాడు. కీర్తనలు యాభై ఐదో అధ్యాయం ఆరో వచనంలో చూస్తే, ఆహా, గువ్వవలే నాకు రెక్కలున్న ఎడల నేను ఎగిరిపోయి నెమ్మదిగా ఉందునే అనుకుంటాడు. కానీ కీర్తనలు నూట ముప్పై తొమ్మిది ఏడు పదిలో చూస్తాం మనం. కానీ తన దేవుని బలమేంటో శక్తేంటో ఎరిగిన దావీదు మరలా అంటాడు, నీ ఆత్మ యొద్ద నుండి నేను ఎక్కడికి పోదునయ్యా? నీ సన్నిధి నుండి నేను ఎక్కడికి పారిపోదును? నేను ఆకాశానికి వెళ్ళానా, అక్కడ నువ్వు ఉన్నావు. నేను పాతాళం ఉన్నానా, అక్కడ నువ్వు ఉన్నావు. నేను రెక్కలు కట్టుకుని సముద్రము దాటి వెళ్ళానా, అక్కడ నీవు ఉన్నావు కదా. నీ చేయి నన్ను నడిపిస్తుంది కదా అని అంటాడు. ఈరోజు ఏ సమస్యను చూసి కృంగిపోతున్నావో, ఏ బాధను చూసి పారిపోతే బావుండని అనుకుంటున్నావో, ఆ బాధలో దేవుడు నీకు తోడై ఉన్నాడు అని మరవద్దు. నువ్వెక్కడ నివసించినా నిన్ను నడిపించడానికి దేవుడు నీకు తోడై ఉన్నాడు.
శ్రమలను చూసి, సమస్యలను చూసి, శత్రువులను చూసి దేవుడు మనకి పారిపోయేలాగా, పడిపోయేలాగా, జారిపోయేలాగా, కృంగిపోయేలాగా, లేదంటే బలహీనపడేలాగా పిరికితనం అనే ఆత్మను ఇవ్వలేదు అని మాత్రం మర్చిపోవద్దు. దేవుడు మనకి ఇంద్రియ నిగ్రహము గల ఆత్మనే ఇచ్చాడు. మనం చూస్తాం కదా తిమోతికి రాసిన రెండో పత్రిక మొదటి అధ్యాయం ఏడో వచనంలో, దేవుడు మనకి శక్తియు ప్రేమయు ఇంద్రియ నిగ్రహము గల ఆత్మనే ఇచ్చెను గాని పిరికితనము గల ఆత్మను ఇవ్వలేదు. కాబట్టి చచ్చిపోతే బాగుండేమో, ఎక్కడికైనా వెళ్ళిపోతే బాగుండేమో, లేదంటే ఈ సాతానికి లొంగిపోతే బాగుండేమో అని ఆలోచిస్తూ దేవుడు నీకు అనుగ్రహించిన బలమైన తన ఆత్మను కోల్పోవద్దు, ధైర్యాన్ని విడిచిపెట్టద్దు. ఎందుకంటే మీ ధైర్యము విడిచిపెట్టకుడి, దానికి ప్రతిగా ప్రతిఫలముగా గొప్ప బహుమానము కలుగును అని దేవుని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి మనం ప్రతి శ్రమను జయించి దేవుని ఎదుట నుండి గొప్ప బహుమానాన్ని పొందుకునే వరకు పరిశుద్ధాత్మ దేవుని యొక్క సహాయముతో ప్రతి సమస్యను జయిద్దాం. అట్టి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ప్రార్థన. పరిశుద్ధుడా, గొప్ప తండ్రి, మీకు వందనాలు. మీరు ఇచ్చిన మరొక నూతన దినానికే వందనాలు. దేవా, నిజమే, కొన్ని సందర్భాల్లో అయ్యా కొన్ని మాటలు వినబడుతున్నప్పుడు మమ్మల్ని మేము నియంత్రించుకోలేక కొన్నిసార్లు బలహీనపడిపోతున్నాం, కోపానికి గురవుతున్నాం, పగతో రగిలిపోతున్నాం, లేదంటే దిగులుతో చనిపోతే బాగుండనే ఆలోచనలు కూడా వస్తూ ఉన్నాయి. సమస్యలు ఎక్కువైపోతున్నప్పుడు ఎందుకు ఈ జీవితం అనిపిస్తుంది. కానీ దేవా, నిజమే, నువ్వు దావీదు మహారాజు అన్నట్లుగా మేము ఎక్కడికి వెళ్ళినా అక్కడ నువ్వు ఉన్నావు కదా. ఇక్కడ ఉన్నావు, మేము ఏదన్నా దూర ప్రాంతానికి వెళ్ళినా అక్కడ ఉన్నావు. దావీదు మహారాజు ఆకాశానికి వెళ్ళినా నువ్వు అక్కడ ఉన్నావు, సముద్రంలో ఉన్నా అక్కడ ఉన్నావు. అవునయ్యా, మా సృష్టికర్తవు నీవు, నిన్ను దాటి మేము ఎక్కడికి వెళ్ళలేం. నువ్వు చూడట్లేదు అనుకోవటం మా భ్రమ. దేవా, మిమ్మల్ని దాచి మిమ్మల్ని దాటి మేము ఎక్కడికో వెళ్ళిపోతాం అనుకోవటం కూడా మా భ్రమే. ఎందుకంటే ఎక్కడి నుంచి అయినా మనుషులకు దూరం అవ్వచ్చేమో, కానీ దేవా నీకు దూరం అవ్వలేం కదా, నీ కన్ను కప్పలేం కదా తండ్రి. కానీ మేము ఇంకా అదే భ్రమలో బ్రతుకుతున్నాం. దేవా, దయతో మమ్మల్ని క్షమించండి. ఏది ఏమైనా దేవా, ఏ కష్టమైనా ఏ నష్టమైనా మీరు మమ్మల్ని విడిచిపెట్టరు అని అర్థమవుతుంది. అవునయ్యా, మీరు మమ్మల్ని విడిచిపెట్టరు గనక దేవా ఆ సమస్యను మీ తోడుతో మేము జయించగలిగే కృపను మాకు దయచేయండి. మీరు మాకు ఇంద్రియ నిగ్రహము కలిగిన ఆత్మనే ఇచ్చారు గనక అదే ఆత్మతో మేము సమస్తాన్ని జయించగలిగిన కృపను దయచేయమని వేడుకుంటున్నాం. దేవా, ఇదే పరిస్థితుల్లో చనిపోతే బాగుండని ఎవరెవరైతే అనుకుంటూ దేవ కృంగిపోతున్నారో ఆ బిడ్డల్ని పేరు పేరున జ్ఞాపకం చేసుకోండి. దేవ, వారి ధైర్యం కోల్పోకుండా దేవా నువ్వు ఇచ్చే గొప్ప ప్రతిఫలంగా ఇచ్చే గొప్ప బహుమానం కోసం ఎదురుచూసే కృపను దయచేయండి.
తండ్రి, ఎవరెవరైతే భయంతో అయ్యా దిగులుతో తండ్రి కొన్నిసార్లు సాతానికి లొంగిపోతూ ఉన్న బిడ్డలు కూడా ఉన్నారు, వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి అయ్యా. తండ్రి నీకు వందనాలు. దేవా, ఏది ఏమైనప్పటికీ కూడా నీవు తోడున్నావు, నిన్ను దా నీ ప్రేమ నుంచి ఎక్కడికి మేము వెళ్ళలేము అన్న గ్రహింపు బిడ్డలకు మీరు దయచేసి సమస్తాన్ని కూడా నీ ప్రేమతో దేవ మీ కృపతో మీరు ఇస్తున్న ధైర్యంతో జయించగలిగిన కృప ప్రతి బిడ్డకు మీరు దయచేసి వాళ్ళ హృదయాన్ని ధైర్యముతో మీరు నింపి బలపరచమని వేడుకుంటున్నాం. ఈ దినమంతా మీరు మాకిచ్చిన కృపకై వందనాలు. ఈ దినమంతా దేవా ఇదిగోనైనా మా పనుల్లో, ప్రయాణాల్లో, సమస్త విషయాల్లో మీ హస్తాన్ని మాకు తోడుగా ఉంచి నడిపించమని ప్రార్థన ఏకీభవిస్తున్న ప్రతి కుటుంబాన్ని దేవా మీరే శ్రద్ధ తీసుకుని మీ కృపతో బలపరచమని యేసునామంలో అడిగి వేడుకుతున్నాం తండ్రి. ఆమేన్.